అందరికీ నమస్కారం. మనందరి జీవితంలో ఉండే ఒక కామన్ ఫీలింగ్ భయం. అసలు ఈ భయం మనకి మంచి చేస్తుందా లేక చెడు చేస్తుందా? రండి, ఈరోజు మనం దీని గురించే సరదాగా మాట్లాడుకుందాం. సరే, ఒక్కసారి ఆలోచించండి. భయం మనల్ని ఏదైనా పనిచేసేలా ముందుకు తోస్తుందా, లేకపోతే అక్కడికక్కడే ఆపేసి బిగుసుకుపోయేలా చేస్తుందా? నిజం చెప్పాలంటే భయం అనేది ఒక కాయిన్ లాంటిదన్నమాట. దానికి రెండు వైపులా రెండు ముఖాలుంటాయి. ఒకవైపు చూస్తే అది మనకు హెల్ప్ చేస్తుంది, కానీ అదే కాయిన్కి ఇంకోవైపు చూస్తే మనల్ని ఇబ్బంది కూడా పెడుతుంది. మరి ఆ రెండు వైపుల కథ ఏంటో చూద్దామా? సరే, దీన్ని మనం చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. ఇప్పుడు ఊహించుకోండి, రేపు ఎగ్జామ్ ఉందనుకోండి, మనకు కొంచెం భయం వేస్తుంది కదా. ఆ భయమే మనల్ని అయ్యో చదవాలి అని చెప్పి పుస్తకం తీసేలా చేస్తుంది. ఇది మనకు మంచి చేసే భయం. కాని అదే మనం రాత్రిపూట ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఒక భయంకరమైన దెయ్యం సినిమా చూసామనుకోండి, అప్పుడు కలిగే భయంతో ఏమవుతాం? కదలకుండా మెదలకుండా దుప్పటి ముసుగేసి పడుకుంటాం. ఆ భయం మనల్ని ఏ పని చేయనివ్వదు. చూసారా రెండింటికి ఎంత తేడా ఉందో?
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని చిన్న చిన్న కథలతో ఈ విషయాన్ని మనం ఇంకా బాగా అర్థం చేసుకుందాం, ఓకేనా?
మొదటి కథ మనందరికీ బాగా తెలిసిన స్టూడెంట్ లైఫ్ గురించే. ఒక విద్యార్థి తన పరీక్షలు, మనలో ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఇది ఉండేదే కదా. ఇప్పుడు చూడండి, ఒకవైపు ఒక టీచర్ ఏమన్నారంటే, నువ్వు ఫెయిల్ అయ్యావంటే నీ ఫ్యూచరే స్పాయిల్ అయిపోతుంది అని గట్టిగా చెప్పారు. పాపం, ఆ మాట వినగానే ఆ స్టూడెంట్కి భయంతో ఏమీ తోచక చదవడమే మానేశాడు. కాని ఇంకోవైపు చూడండి, ఇంకో టీచర్ చాలా నెమ్మదిగా రోజూ ఒక్క గంట చదువు చాలు, చాలా ఈజీగా పాసైపోతావు అని చెప్పారు. ఆ మాట వినగానే ఆ అబ్బాయికి ఒక దారి దొరికినట్టు అనిపించింది, ఒక ఆశ కలిగింది. వెంటనే ధైర్యంగా చదవడం మొదలుపెట్టాడు. చూసారా ఇక్కడ ఏం జరిగిందో? కేవలం భయపెట్టి వదిలేలేదు, ఆ భయానికి ఒక చిన్న సొల్యూషన్ కూడా జోడించారు. బస్, ఆ చిన్న పరిష్కారమే ఆ అబ్బాయిని పనిచేసేలా చేసింది. సరే, ఇప్పుడు రెండో కథ చూద్దాం. మనం రోజూ చూసే ట్రాఫిక్తో నిండిన మన రోడ్లని ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు చూడండి, టీవీలో ఒక యాడ్ వస్తోంది. అందులో చాలా భయంకరమైన యాక్సిడెంట్ సీన్ చూపిస్తున్నారు. అది చూడగానే మనకేమనిపిస్తుంది? అమ్మో అనుకునే వెంటనే ఛానల్ మార్చేస్తాం కదా. కాని ఇంకో యాడ్లో చాలా సింపుల్గా ఒక్క హెల్మెట్ మీ ప్రాణాన్ని కాపాడుతుంది అని మాత్రమే చెప్తారు. ఇప్పుడు చెప్పండి, ఈ రెండో మాట మనకి తేలిగ్గా గుర్తుంటుంది, ఎందుకంటే అది మనల్ని భయపెట్టట్లేదు, ఏం చేయాలో సింపుల్గా చెప్తోంది. సో ఇక్కడ కూడా అదే జరిగింది. జనాల్ని షాక్కి గురిచేయడం కన్నా ఏం చేస్తే మంచిదో చెప్పే ఒక చిన్న మాట చాలా బాగా పనిచేసింది.
అయితే ఈ రెండు కథల నుండి మనకొక సింపుల్ మ్యాజిక్ ఫార్ములా దొరికిందన్నమాట. భయాన్ని మనకు హెల్ప్ చేసేలా మార్చడానికి ఒక చిన్న రహస్యముంది. ఏంటో అది ఇప్పుడు చూద్దాం.
ఇదే ఆ బంగారు సూత్రం. చాలా ఇంపార్టెంట్, నెమ్మదిగా వినండి. భయం మనల్ని ఏదైనా పనిచేసేలా చెయ్యాలి అంటే ఆ భయం నుండి బయటపడ్డానికి మనం ఒక క్లియర్గా, సింపుల్గా ఉండే దారిని కూడా చూపించాలి. అంతే.
ఈ ఫార్ములాలో రెండే రెండు స్టెప్స్ ఉన్నాయండి. చాలా సులభం. ఒక వంటకం రెసిపీలాగా గుర్తుపెట్టుకోండి. స్టెప్ 1, ఒక చిన్న సమస్యను చూపించి కొద్దిగా భయపెట్టాలి. స్టెప్ 2, వెంటనే దానికి ఒక చాలా తేలికైన పరిష్కారాన్ని చూపించి కొద్దిగా ఆశను కలిగించాలి. అంతే. సరే, ఇప్పుడు ఒక టీచర్ ఎగ్జామ్ ముందు చెప్పే ఇంపార్టెంట్ టిప్స్ లాగా ఈ మూడు విషయాలు గుర్తుంచుకోండి. 1, మనం కలిగించే భయం చాలా పెద్దదిగా ఉండకూడదు, చిన్నగా ఉండాలి. 2, మనం చెప్పే సొల్యూషన్ చాలా క్లియర్గా, చేయడానికి చాలా ఈజీగా ఉండాలి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది 3, పరిష్కారం చూపించకుండా కేవలం భయపెడితే అది అస్సలు అస్సలు పనిచేయదు.
సరే, ఇక ఫైనల్గా ఈరోజు మనం నేర్చుకున్న పాఠాల్లోంచి మనతో పాటు తీసుకెళ్లాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఒక్కసారి చూద్దామా?
ఈ ముఖ్యమైన పాఠాలని నెమ్మదిగా వినండి. మొదటిది, ముందుకు వెళ్లే దారి చూపించకుండా ఎవ్వరినీ ఎప్పుడూ భయపెట్టకూడదు. రెండవది, సరే ఇప్పుడు తర్వాత ఏం చేయాలి అనే విషయాన్ని ఎప్పుడూ క్లియర్గా చెప్పాలి. మూడవది, భయం అనేది మనల్ని జస్ట్ అలా మెల్లగా ముందుకు తోసేలా ఉండాలి, అంతేగాని మనల్ని ఆపేసే ఒక పెద్ద గోడలా ఉండకూడదు. ఇక నాలుగవది, అన్నిటికన్నా ముఖ్యమైనది, సమస్య ఎంత పెద్దదైనా సరే దానికి చూపించే పరిష్కారమే ఎప్పుడూ ముఖ్యం.
ఈ ఒక్క మాటను మాత్రం బాగా గుర్తుంచుకోండి. భయాన్ని చూపించినప్పుడు దానితో పాటు ఒక ఆశను కూడా చూపించాలి. అప్పుడే అది మనల్ని ఒప్పించగలదు, మనతో మంచి పనులు చేయించగలదు. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ కొంచెం కొంచెం నేర్చుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు తప్పకుండా పెద్ద విజయం సాధిస్తారు.